అరే.
హ్యాపీనెస్ మా ఊర్లో, మా పల్లెటూరులో, మా అత్తగారు, మా అమ్మ, మా ఆయనతో.
భర్తతో గోరుముద్దలు తినిపించేసుకుంటూ పట్టణం అమ్మాయి పల్లెటూరులో హ్యాపీ లైఫ్ను ఫ్యామిలీ మెంబర్స్తో లీడ్ చేసుకుంటూ తన భర్తతో ఎంజాయ్ ఉన్న కొన్ని మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ వచ్చిన నేహా చౌదరి యాంకర్గా తన కెరియర్ స్టార్ట్ చేసి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చింది. మంచి గుర్తింపు సంపాదించుకుని అందరి హృదయాలు దోచేసుకుంది నేహా చౌదరి. అయితే ఒకవైపు గ్రాండ్ ఫినాలే, మరొక వైపు నేహా చౌదరి పెళ్ళి. అయితే గ్రాండ్ ఫినాలే అవుతుండే అవుతుంది, Bigg Boss house members అందరూ కూడా నేహా చౌదరి పెళ్ళికి వచ్చి చాలా చాలా సందడి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే పెళ్ళి అయిన తర్వాత నేహా చౌదరి తన భర్తతో హ్యాపీ లైఫ్ను లీడ్ చేస్తూ కొన్ని బెస్ట్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.